హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు రెండు శుభవార్తలు రావడం జరిగింది. సో ఆ రెండు శుభవార్తలు ఏంటి, సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, T G government నుంచి పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలందరికీ తెలంగాణ ప్రభుత్వం నుండి భారీ శుభవార్త వచ్చేసింది. నిన్నటి నుంచి ప్రతి మహిళకు రెండు చీరల పంపిణీ ప్రారంభమయ్యింది. ఒక్కొక్క చీరకు ఎనిమిది వందల రూపాయల విలువ, అంటే ఒక మహిళకు మొత్తం పదహారు వందల రూపాయల చీరల లబ్ధి. గ్రామీణ ప్రాంతంలో సర్ప్ అధికారులు, పట్టణాల్లో మెప్మా అధికారులు, కలెక్టర్ పర్యవేక్షణలో చీరల పంపిణీ జరుగుతుంది. వీటితో పాటు పద్దెనిమిది నుండి యాభై ఐదు ఏళ్ల మహిళలకు ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వబడే పథకాన్ని కూడా ప్రభుత్వం ప్రారంభించబోతుంది. ఇది ఏడాదికి ముప్పై వేల రూపాయలు ఉంటుంది. దీనికోసం మహిళకు రేషన్ కార్డు, ఆధారు, బ్యాంక్ ఖాతా ఉండాలి. మరియు ఎవరైనా పెన్షన్ పొందుతున్న, ఇన్కమ్ ట్యాక్స్ చెల్లిస్తున్న ప్రభుత్వ ఉద్యోగి అయితే ఈ పథకం వర్తించదు. చీరల పంపిణీ తర్వాత ఈ రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి నెల నేరుగా ఖాతాలోకి వస్తుంది. మీరు ఖాతా, ఆధారు, ఫోన్ నెంబరు లింక్ అయిందో లేదో ఖచ్చితంగా చూసుకోవాలి. లింక్ కాని ఖాతాకు కొత్త బ్యాంక్ అకౌంట్ తెరిచి కనెక్ట్ చేయాలి. ఈ రెండు పథకాలు రాష్ట్ర వ్యాప్తంగా అరవై లక్షలకు పైగా మహిళలకు లబ్ధి కలిగిస్తాయి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ గంట ఆన్ చేయండి. తద్వారా తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చే అన్ని పథకాల అప్డేట్స్ మీరు ఫోన్లోనే సకాలంలో తెలుసుకోవచ్చు. Thanks for watching.